bigg boss షోకి ఆడియన్స్ బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పటికే తెలుగులో ఏడు సీజన్స్ ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. త్వరలో ఎనిమిదవ సీజన్ స్టార్ట్ కానుంది. అలాగే హిందీలోనూ ఇప్పటి వరకు పదిహేడు సీజన్స్ పూర్తయ్యాయి. మరోవైపు ఓటీటీలోనూ వరుస సీజన్స్ చేస్తున్నారు. ఓ వైపు టీవీలోనే కాకుండా అటు ఓటీటీలోనూ ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్. హిందీ ఓటీటీలో bigg boss షో రెండు సీజన్స్ ని కంప్లీట్ చేసుకుంది. ఇప్పుడు మూడో సీజన్ అలరించేందుకు సిద్ధమైంది. బుల్లితెరపై బిగ్ రియాలిటీ షోకి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు, హిందీ, మలయాళం, కన్నడ ఇలా భాషతో సంబంధం లేకుండా ఏ భాషలోనైనా ఈ షోకు ప్రత్యేకంగా అభిమానులున్నారు. వివాదాలు, విమర్శలు ఎన్ని వచ్చినా రోజు రోజుకు ఈ షోను ఆదరించే ప్రేక్షకులు పెరుగుతున్నారు. ఇప్పటికే అనేక సీజన్స్ కంప్లీట్ కాగా bigg boss షోకి మాత్రం ఆడియన్స్ బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పటికే తెలుగులో ఏడు సీజన్స్ ని విజయవంతంగా పూర్తి కాగా త్వరలో ఎనిమిదవ సీజన్ స్టార్ట్ కానుంది. అలాగే హిందీలోనూ ఇప్పటి వరకు పదిహేడు సీజన్స్ పూర్తయ్యాయి. మరోవైపు ఓటీటీలోనూ వరుస సీజన్స్ చేస్తున్నారు. ఓ వైపు టీవీలోనే కాకుండా అటు ఓటీటీలోనూ ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్. హిందీ ఓటీటీలో bigg boss షో రెండు సీజన్స్ ని పూర్తి చేసుకుని సీజన్ త్రీతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. ఫస్ట్, సెకండ్ సీజన్లకి బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ హోస్ట్ గా చేయగా ఇప్పుడు మూడో సీజన్ కోసం మరో బీటౌన్ సీనియర్ హీరో రంగంలోకి దిగాడు. Bigg Boss Hindi season three host గా బాలీవుడ్ హీరో అనిల్ కపూర్ వ్యవహరించనున్నట్లు తెలుస్తోంది. అలాగే ఫస్ట్ కంటెస్టెంట్ ఎవరనేది కూడా రివీల్ చేశారు. bigg boss O T T platform తన సోషల్ మీడియా అకౌంట్ లో మొదటి కంటెస్టెంట్ ఫోటోను షేర్ చేస్తూ విషయం చెప్పేసింది. ఆ ఫోటోలో చిన్న బడి దగ్గర నుండి జనం గుమిగూడి ఉన్నారు. ఆ ఫోటోలని చూసిన నెటిజన్స్ ఆమె ఫేమస్ వడాపావ్ గర్ల్ చంద్రిక అని అంటున్నారు. ఢిల్లీ వీధుల్లో వడాపావ్ అమ్ముతూ చంద్రిక చాలా ఫేమస్ అయింది. సోషల్ మీడియాలో అందరి దృష్టిని ఆకర్షించిన ఈ అమ్మాయి ఇప్పుడు bigg boss షోలోకి అడుగుపెట్టింది. ఈ షోలో చంద్రిక ఎలా వ్యవహరిస్తుందో చూడాలి మరి. bigg boss షోకి ఆడియన్స్ బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పటికే తెలుగులో ఏడు సీజన్స్ ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. త్వరలో ఎనిమిదవ సీజన్ స్టార్ట్ కానుంది. అలాగే హిందీలోనూ ఇప్పటి వరకు పదిహేడు సీజన్స్ పూర్తయ్యాయి. మరోవైపు ఓటీటీలోనూ వరుస సీజన్స్ చేస్తున్నారు. ఓ వైపు టీవీలోనే కాకుండా అటు ఓటీటీలోనూ ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్. హిందీ ఓటీటీలో bigg boss షో రెండు సీజన్స్ ని కంప్లీట్ చేసుకుంది. ఇప్పుడు మూడో సీజన్ అలరించేందుకు సిద్ధమైంది. బుల్లితెరపై బిగ్ రియాలిటీ షోకి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు, హిందీ, మలయాళం, కన్నడ ఇలా భాషతో సంబంధం లేకుండా ఏ భాషలోనైనా ఈ షోకు ప్రత్యేకంగా అభిమానులున్నారు. వివాదాలు, విమర్శలు ఎన్ని వచ్చినా రోజు రోజుకు ఈ షోను ఆదరించే ప్రేక్షకులు పెరుగుతున్నారు. ఇప్పటికే అనేక సీజన్స్ కంప్లీట్ కాగా bigg boss షోకి మాత్రం ఆడియన్స్ బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పటికే తెలుగులో ఏడు సీజన్స్ ని విజయవంతంగా పూర్తి కాగా త్వరలో ఎనిమిదవ సీజన్ స్టార్ట్ కానుంది. అలాగే హిందీలోనూ ఇప్పటి వరకు పదిహేడు సీజన్స్ పూర్తయ్యాయి. మరోవైపు ఓటీటీలోనూ వరుస సీజన్స్ చేస్తున్నారు. ఓ వైపు టీవీలోనే కాకుండా అటు ఓటీటీలోనూ ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్. హిందీ ఓటీటీలో bigg boss షో రెండు సీజన్స్ ని పూర్తి చేసుకుని సీజన్ త్రీతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. ఫస్ట్, సెకండ్ సీజన్లకి బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ హోస్ట్గా చేయగా ఇప్పుడు మూడో సీజన్ కోసం మరో బీటౌన్ సీనియర్ హీరో రంగంలోకి దిగాడు. Bigg Boss Hindi season three host గా బాలీవుడ్ హీరో అనిల్ కపూర్ వ్యవహరించనున్నట్లు తెలుస్తోంది. అలాగే ఫస్ట్ కంటెస్టెంట్ ఎవరనేది కూడా రివీల్ చేశారు. Bigg boss O T T platform తన సోషల్ మీడియా అకౌంట్లో మొదటి కంటెస్టెంట్ ఫోటోను షేర్ చేస్తూ విషయం చెప్పేసింది. ఆ ఫోటోలో చిన్న బడి దగ్గర నుండి జనం గుమిగూడి ఉన్నారు. ఆ ఫోటోలని చూసిన నెటిజన్స్ ఆమె ఫేమస్ వడాపావ్ గర్ల్ చంద్రిక అని అంటున్నారు. ఢిల్లీ వీధుల్లో వడాపావ్ అమ్ముతూ చంద్రిక చాలా ఫేమస్ అయింది. సోషల్ మీడియాలో అందరి దృష్టిని ఆకర్షించిన ఈ అమ్మాయి ఇప్పుడు bigg boss షోలోకి అడుగుపెట్టింది. ఈ షోలో చంద్రిక ఎలా వ్యవహరిస్తుందో చూడాలి మరి.